వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము తినడము, వాళ్ళ పక్కన వెళ్ళి నిలబడడం తప్పించి కూర్చొనివ్వరు. చేద్దామని ఇదయ్యారు. అది వంగర వాస బొత్స వాసుదేవరావు అండదండ వల్లే మమ్మల్ని మా మీదకి వచ్చారు చంపించడానికి. అది మేము ఏంటంటే గవర్నమెంట్కి స్పందించాము, కలెక్టర్ గారికి.
గొర్రె పిల్లలు ఎత్తుకున్నాడు, చిన్నపిల్లలు పట్టుకున్నాడు. ఎందుకో పాపానికి అని బాధ అంతా ఏంటంటే కుర్చీ పోయింది ఆయనకి, మళ్ళీ కుర్చీ ఎక్కాలి. మాకు మా కుర్చీ లేదు, కుర్చీ ఎక్కాలని కాదు మేము వస్తున్నది. లక్ష్మీపేటలో మాలాడికి న్యాయం జరగాలని వచ్చాము. మీరు కనుక తలుచుకుంటే చంద్రబాబు నాయుడు ఎలాగైతే పడిపోయాడో కోండ్రముల్ని పడిపోతాడు. బొత్స సత్యనారాయణ పడి మీ చేతిలో ఉన్నంత మీరు అనుకున్నారు మేము మా చేతిలో ఉంది, అంతా మీ చేతిలో. మీ కళ్ళ ముందు కనబడుతుంది చంద్రబాబు నాయుడు గతి, మీ కళ్ళ ముందు కనబడుతుంది రేపు కోండ్రముల గతిని బొత్స సత్యనారాయణ గతి. మన చేతిలో ఉన్నంత, మన చేతిలో ఉన్నదాన్ని ఉపయోగించుకుందాం. పదండి, రండి, లక్ష్మీపేట వెనకాలకు వచ్చి నిలబడి లక్ష్మీపేటలో జరిగినటువంటి అన్యాయానికి నిలబడి మనమందరం లక్ష్మీపేటలో ఉన్నటువంటి రెండు వందల యాభై ఎకరాలు వాళ్ళకి పంచి కోర్టు అక్కడ పెట్టించి ఎవడైతే బళ్ళలు తీసుకుని, గొడ్డలు తీసుకుని, బరిసెలు తీసుకుని, బాంబులు తీసుకుని దాడి చేశాడో వాళ్ళకి శిక్ష పడేటట్టు చేద్దాం. అందుకోసం వచ్చాను ఇక్కడ. ఒక మంచి నీళ్ళు ఇచ్చినందుకు మీరు టీ ఇస్తే తాగుతాము, లేకపోతే వెళ్ళిపోతాం. ఇంత ఆదరించినందుకు మీరందరూ మా మాట విన్నందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు. మీకు అందరికీ చేతులు ఇచ్చి నమస్కారం పెడుతున్నాను. మీరందరూ న్యాయం చేసి నిలబడండి అంతే, మేమేం ఎక్కువ అడగట్లేదు మిమ్మల్ని. న్యాయం చేయించి లక్ష్మీపేట అంతవరకు కూడా మేము అలా నడుస్తూనే ఉంటాం.